శివారాధనకు కొన్ని ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. చేపట్టిన పనుల్లో సత్వర విజయం పొందాలంటే మహాదేవుడిని సరైన దిశలో ఆరాధించడం వల్ల శివుని అనుగ్రహము లభిస్తుంది. గంగాజలం లేకుండా శివుని ఆరాధన లేదా అభిషేకము అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. రుద్రాక్ష శివుని కన్నీటి నుంచి ఏర్పడిందని, శివునికి చాలా ప్రీతికరమైనదని నమ్మకము. శివారాధన సమయంలో ఎల్లప్పుడూ రుద్రాక్ష జపమాలతో శివయ్యను మంత్రాలతో జపించండి. మొగలి పువ్వు, మల్లె పువ్వు, నాగమల్లి, సంపంగి వంటి పువ్వులతో ఎప్పుడు శివయ్యను పూజించవద్దు. శివయ్యకు బిల్వపత్రాలతో అర్చిస్తే త్వరగా ప్రసన్నం అవుతాడు. శివాలయంలోకి వెళ్ళిన వెంటనే నేరుగా గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేయకూడదు. ముందుగా నందీశ్వరుని వద్ద ప్రదక్షిణ ప్రారంభించి ఈశ్వరుని వద్దకు వెళ్ళి ఆయన దర్శించుకొని మళ్ళీ వెనక్కి రావాలి. మళ్ళీ నందీశ్వరుని వద్ద ఆగి అటు నుంచి గర్భగుడి మీదుగా లింగాన్ని అభిషేకించే జలం వద్దకు రావాలి. అక్కడి నుంచి వెనక్కి తిరిగి నందీశ్వరుని వద్దకు వచ్చి.